అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు ఫ్రైస్లోకి నేను ఏం కారం వాడతాను అనేది చూపిస్తాను. నేనైతే ఫ్రైల్లోకి కొబ్బరి కారం వాడతానండి. ఆ కొబ్బరి కారం ఎలా చేసుకుంటాను ఏంటి అనేది ప్రాసెస్ చూపిస్తాను. ఎండుమిర్చి ఒక 20 నుంచి 30 కాయల వరకు తీసుకోండి. ఎండుమిర్చి తీసుకొని ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఉప్పు, కల్లుప్పు అండి. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి కొబ్బరి అండి. కొబ్బరి కారం అని చెప్పాం కదా, సో ఇది ఎండు కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి కాదు. అలాగే వెల్లుల్లి, ఇవండి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చెప్తాను. ఇదిగోండి, ఎండుమిర్చి అనేది ఒక్కొక్క ఎండుమిర్చి 2 కానీ 3 కానీ ఇలా ముక్కలు చేసి పెట్టుకొని, ముక్కలు చేసుకున్న తర్వాత ఆ పీసెస్లోనే సాల్ట్ ఉప్పు వేసేసుకోండి. అండ్ వెల్లుల్లిపాయలు కూడా ఇలాగ పాయలు ఒలిచి పెట్టేసుకోండి. పొట్టేం తీయని అవసరం లేదండి, ఇలానే పాయలు ఒలిచేసి పెట్టేసుకోండి. కొబ్బరి కూడా ఇలాగా చిన్న చిన్న పీసెస్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము ఎండుమిర్చి ఉప్పు అని చెప్పాం కదండి, ఇవి మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇదండి, ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత మనం ఎండు కొబ్బరి పీసెస్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఎండు కొబ్బరి వేసేస్తున్నాను. ఎక్కువ వేసుకోవద్దండి ఎండు కొబ్బరి, కొంచెం కొంచెమే వేసుకోండి. ఎందుకు అంటే మళ్ళీ ఎక్కువ రోజులు ఉంది అంటే స్మెల్ వస్తుంది. ఫ్రైల్లోకి కారపొడి చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకవేళ ఎప్పుడు కానీ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి ఈ ప్రాసెస్లో కారపొడి వేసుకొని. ఇప్పుడు వెండి కొబ్బరి వేసాం కదండి, దీన్ని కూడా ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి, కొబ్బరి కూడా మిక్సీ పట్టేసుకుని ఇప్పుడు వచ్చేసి వెల్లుల్లిపాయలు తీసి పెట్టుకున్నాం కదండి, ఆ వెల్లుల్లిపాయలు కూడా ఇప్పుడు ఇందులోనే వేసేస్తున్నాను. వేసేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇదిగోండి, ఫైనల్గా అయితే కొబ్బరి కారం రెడీ అయిపోయింది. ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు చూసుకోండి. ఉప్పు కానీ కొంచెం తక్కువ అయింది అనుకుంటే కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోండి. ఫైనల్గా కొబ్బరి కారం రెడీ అండి. ఈ కొబ్బరి కారం అనేది ఫ్రైలన్నీ మనం మామూలు కారం వాడతాం కదండి, రెడ్ చిల్లీ పౌడర్, దాని ప్లేస్లో ఈ కొబ్బరి కారం వాడుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.